Hello friends, welcome back to our channel. కొత్త బిజినెస్ చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే మీకు చాలా ఆప్షన్లు అందుబాటులో ఉంటాయి. వ్యాపారం చేయడం ద్వారా కూడా అదిరిపోయే రాబడి పొందొచ్చు. అయితే ఇది అంత ఈజీ కాదు. అన్ని విషయాలు తెలుసుకుని బిజినెస్ చేస్తే నష్టపోకుండా ఉండొచ్చు. బిజినెస్ చేయాలంటే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏ బిజినెస్ చేయాలో బాగా ఆలోచించాలి. తర్వాత అందుకు తగినట్లుగా అవసరమైన డబ్బును సిద్ధం చేసుకోవాలి. కొత్త బిజినెస్ చేయాలని భావిస్తే తక్కువ డబ్బుతోనే స్టార్ట్ చేయగలిగే ఒక బిజినెస్ అందుబాటులో ఉంది. మీరు రైస్ ప్రాసెసింగ్ యూనిట్ను ఏర్పాటు చేయొచ్చు. కేంద్ర ప్రభుత్వం కూడా మీకు సాయం అందిస్తుంది. ముద్రా లోన్ కింద రుణం పొందొచ్చు. ఈ డబ్బులతో ఈ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. మీరు ఈ బిజినెస్ చేయాలి అనుకుంటే ఇప్పుడు ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకుందాం. Khadi and Village Industries Commission ఇప్పటికే ఈ బిజినెస్ను సంబంధించి పలు రిపోర్ట్లను సిద్ధం చేసింది. వీటి ప్రకారం చూస్తే మీరు రైస్ మిల్ ఏర్పాటు చేయాలంటే 1000 చదరపు అడుగుల విస్తీర్ణం ఉండాలి. ఇందులో మీరు మిల్లు ఏర్పాటు చేసుకోవాలి. Dust bowler, rice separator, rice polisher, bran processing system, aspirator వంటి వాటితో కూడిన ప్యాడీ క్లీనర్ మెషిన్ను కొనుగోలు చేయాలి. 3 లక్షలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. వర్కింగ్ క్యాపిటల్ కింద 50,000 చేతిలో పెట్టుకోవాలి. దీంతో మీకు మొత్తంగా 3.5 లక్షలు కావాలి. దీనికోసం మీరు ముద్రా లోన్ తీసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం 90% మొత్తాన్ని రుణం కింద అందిస్తుంది. అంటే మీరు మీ వద్ద 35,000 ఉంటే ఈ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఇదిలా ఉంటే ప్రతి నెల మీరు హాయిగా లక్షలు సంపాదించగల వ్యాపారాన్ని అందించే ఫుడ్ ప్రొడక్ట్ ఇక్కడ మీకు మేము పరిచయం చేస్తాం. దీంతో మీరు చిన్న వ్యాపారంతో లక్షలు సంపాదించవచ్చు. అదే మురుమురా మేకింగ్ బిజినెస్. మురుమురా గురించి మనందరికీ బాగా తెలిసిందే. పశ్చిమ బెంగాల్, బీహార్, జార్ఖండ్లో మురుమురాకు జల్ ముర్హీగా ప్రాధాన్యత ఇవ్వబడుతోంది. అదేవిధంగా ఇది వివిధ వంటకాలతో వివిధ ప్రదేశాలలో తయారు చేయబడుతుంది. ముంబైలో దీనిని బేల్పూరిగాను, బెంగళూరులో చర్మురిగాను తింటారు. గుడిలో ప్రసాదంగా కూడా మురుమురా అన్నాన్ని ఉపయోగిస్తారు. మురుమురా అంటే దేశంలోని ప్రతి మూలలో వినిగిస్తారు. ధనికుడైనా పేదవారైనా అందరూ దీన్ని ఎంతో ఉత్సాహంగా తింటారు. అంతేకాదు దీన్ని స్ట్రీట్ ఫుడ్గా కూడా ఉపయోగిస్తారు. వడ్ల నుంచి చేసే మురుమురాలను కూడా మనం ఆహారంగా తీసుకుంటూ ఉంటాం. వీటితో రకరకాల ఆహార పదార్థాలను తయారు చేసుకుని తింటూ ఉంటాం. ఈ మురుమురాలతో ఎక్కువగా ఉగ్గానిని, మిక్చర్ వంటి వాటిని తయారు చేస్తారు. Khadi and Village Industries Commission గ్రామ పరిశ్రమల ఉపాధి పథకం కింద మురుమురా తయారీ యూనిట్ను ఏర్పాటు చేయడానికి లోన్ సౌకర్యం కల్పిస్తోంది. ఇందుకు మీరు ప్రాజెక్ట్ రిపోర్ట్ను రెడీ చేస్తోంది. ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ ప్రకారం ఈ వ్యాపారం ప్రారంభించడానికి మొత్తం 3.55 లక్షలు. ఈ వ్యాపారాన్ని ప్రారంభించడానికి మీ వద్ద డబ్బు లేకుంటే ప్రధానమంత్రి ముద్రా లోన్ యోజన కింద రుణం తీసుకోవచ్చు. ఈ ప్రాజెక్టు వ్యయం ఆధారంగా మీరు లోన్ కోసం దరఖాస్తు చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.